Hi friends, welcome back my channel Akhila daily vlogs. Today vlog ఏంటంటే అంగన్వాడీలో ఇచ్చే మురుకులతో special recipe చూడండి ఎలా చేశాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసాను. వన్ టీ స్పూన్ ఆయిల్ వేసాను. నేనైతే గ్యాస్ సిమ్లో పెట్టుకున్నాను చూడండి. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి ఆనియన్స్ వేసాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి బాగా గోలాక ఆనియన్స్ వేసాను. పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకున్నాను చూడండి. కొంచెం బాగా కలుపుకొని కరివేపాకు వేసుకున్నాను. కొంచెం పసుపు, ఇందులో ముందుగా పక్కకు పెట్టుకున్నాను ఫ్రెండ్స్ మురుకులు, అవి వేసుకొని చా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం వాటర్ వేసుకున్నాను చూడండి. కొంచెం లైట్గా వేసుకున్నాను. బాగా వేసుకుంటే మొత్తం ఉప్మాలాగా అయిపోతుంది, కొంచెమే వేసుకోవాలి. అది మొత్తం డీప్ ఫ్రై అయ్యాక కొంచెం కారం సాల్ట్ వేసుకోవాలి. దానికైతే సాల్ట్ వస్తుంది ఫ్రెండ్స్, మీరైతే అడిషనల్ సాల్ట్.
సాల్ట్ వేసాక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే కింద అడుగంటుకుపోతుంది. చూడండి, ఇలా దాని ముకుడికి అంటుకుంటుంది చూడండి. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీ సపోర్ట్తో మరిన్ని వీడియోస్ ఇంకా చేస్తాను. చూడండి, ఫ్రై అయిపోయాయి.